నావే.
పెద్దమ్మ, ఆడు అన్నించాడు ఇంక చాలే. వాళ్ళ అమ్మని బాబోయ్ రా నువ్వు ఇటు.
ఫోన్ చెయ్యకే.
వచ్చారేంటి ఎవరన్నా? హాయ్ అండి.
35 seconds more. ఎవరు లైవ్కి రాలేదు, అందరూ బిజీగా ఉన్నారేమో. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. 2 నంబర్స్ వచ్చారు, ఎవరు? హాయ్ నాగు గారు, good evening. How are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi Lateesh bro, good evening మా, ఎలా ఉన్నావు? Thank you so much మా, ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు. బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ భార్గవ్ సాయి గారు, happy Sri Rama Navami. Thank you, wish the same. బాగున్నాను మా లతీష్, నువ్వు ఎలా ఉన్నావు? చాలా రోజులు అయింది కదండి లైవ్ చేయలేదు ఈ మధ్య. బాగున్నాను నేను, మీరు ఎలా ఉన్నారు?
రూపేష్ కూడా అలాగే చేస్తాను, నువ్వు ఇటు వచ్చి.
లైక్స్ ఇవ్వండి నాగు గారు, భార్గవ్ సాయి, సుబ్రహ్మణ్యం గారు హాయ్, గుడ్ evening. తిన్నాను మా లతీష్ బ్రో, నువ్వు తిన్నావా? Thank you అండి, wish the same. Happy Sri Rama Navami అందరికీ. Thank you Lateesh bro. Nagu గారు మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా. మమ్మీ
ఏం అలాగా?
పిల్లల దగ్గరికి ఎలా ఆడుకుంటున్నా?
అవును కదండి, మరి మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, 29 రూపీస్కే మెంబర్షిప్ ఆప్షన్ ఉంది కదండి, సపోర్ట్ చేయొచ్చు కదా. చేస్తారా? Okay, thank you. ఇప్పుడే చేసుకోండి, లైవ్లో బాగుంటుంది. హలో మస్తాన్ గారు, happy Sri Rama Navami. Thank you, wish the same. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయ్యింది. లైక్స్ ఇవ్వట్లేదు లైవ్లో అయితే 11 నంబర్స్ ఉన్నారు కానీ, సో అందరూ లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి. మస్తాన్ గారు మీరు కూడా ఈ మంత్ మెంబర్షిప్ ఆఫ్ చేసేసారా? మీరు బ్లూలో ఉన్నారు, గ్రీన్ లేదు.
Nice look, thank you. Mastan గారు మీరు మెంబర్షిప్ మళ్ళీ తీసుకోవాలి 29. నేను కూడా బాగున్నాను, చాలా బాగున్నాను. ఎస్ అండి, గ్రీన్లో వస్తుంది మెంబర్షిప్ తీసుకుంటే. 7 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. హైడ్లో ఉండకండి ప్లీజ్. వెరీ గుడ్ ఈవినింగ్ మా వడ్డీ రెడ్డి, రోషి రెడ్డి, రమేష్ రెడ్డి బ్రో, రామారావు గారు thank you. 4th like done, thank you. Nagaraj గారు స్పెషల్సా? ఏం స్పెషల్స్? ఈరోజు శ్రీరామనవమి కదా, సో అదే స్పెషల్. హాయ్ ఫ్రెండ్స్ అని అందరినీ పలకరిస్తున్నారు Latish bro. Good evening. Swami Ganta hello hi. Bobby? నా పేరు బాబీ కాదండి, my name is Devi.
Monday Monday
Very good evening to all. ఇక్కడ చూడండి హిల్స్ ఎంత బాగున్నాయో.
ఉన్నాయి.
Very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? Welcome back my live.
నీకు లడ్డు వస్తాను.
Likes ఇవ్వండి ప్లీజ్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి.